Hello my dear cinema lovers, I am V R Viswa Reviews. ఈరోజు క్యారెక్టర్ అబ్జర్వేషన్ గురించి, నటుడు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మాట్లాడుకుందాం. క్యారెక్టర్ అబ్జర్వేషన్ అంటే రెండు రకాలు. ఒకటి ఆ పనిలోనే ఉండటము, ఇంకొకటి ఆ పనిలో లీనమవటము. అబ్జర్వేషన్ అంటే ఆ యొక్క పాత్ర జీవితంలో ఉంటుంది కదా, దాన్ని చూసి వాళ్ళ యొక్క హావభావాలు ఎలా ఉంటాయో నేర్చుకోవడం. అలా కాకుండా మనమే అటువంటి పాత్రలో ఉన్నామనుకోండి, మనమే ఇప్పుడు ఒక ఉపాధ్యాయుడిగా ఉన్నామనుకోండి, మనకు చేసే పాత్ర ఈజీ కావచ్చు. కానీ ప్రతి ఒక్క అనుభవాన్ని మనమే అనుభవించాలని కూడా లేదు. అబ్జర్వేషన్ చాలా ఇంపార్టెంట్. ఉపాధ్యాయుడు బ్లాక్ బోర్డు రాస్తూ పిల్లల వైపు చూసే విధానం ఒకటి ఉంటుంది, అది ఒక లయబద్ధంగా ఉంటుంది. ఆ చూపులో ఒక హుందాతనం ఉంటుంది, దాన్ని మనం గమనించాలి. అదేవిధంగా ఒక తాగుబోతు క్వార్టర్ బాటిల్ తీసుకుంటాడు అనుకో, బాటిల్ తీసుకొని వెంటనే తీసేసే గ్లాసులో పోసుకోడు. దా బాటిల్ని కిందికి పైకి కొట్టి అందులో నుంచి పోసుకొని వాటర్ వేసుకొని ఐస్ వేసుకొని పఫ్ చూసుకొని ఆ విధానం ఒక లయాత్మకంగా ఉంటుంది. ఆ తాగుబోతుతనం కావచ్చు, ఆ లయాత్మకం కూడా ఎలా ఉంటుందో నువ్వు తాగుబోతు కావాల్సిన అవసరమే లేదు. జనరల్గా చేసే విధానాన్ని చూడటం, ఆ చూసిన తర్వాత నటుడిగా నీకు ఒక ప్రత్యేకమైన దృష్టి ఉంటే ఖచ్చితంగా ఆ పాత్ర మీద లీనమవుతావు. అదేవిధంగా ఇప్పుడు మెకానిక్గా ఉంటాడు. మెకానిక్ అనేవాడు స్పానర్ని పట్టుకునే విధానము, ఇప్పుడు పంచరేస్తాడు, పంచరేసేటప్పుడు కూర్చునే విధానం, మోకాళ్ళ మీద కూర్చుంటాడా, క్రింద కూర్చుంటాడా, ఎలా కూర్చుంటాడో, ఆ టైర్లో ముందు టైర్ తీస్తాడు, మళ్ళీ ఆ ట్యూబ్ తీస్తాడు, దాన్ని ఎట్లా చెక్ చేస్తాడు, దానికి పేస్ట్ ఎలా పూస్తాడు, ఇవన్నీ కూడా అబ్జర్వేషన్లో వచ్చేవి. ఇక్కడ సినిమాలో కట్టు కట్ షాట్లు తీస్తూ ఉండేటప్పుడు సైకిలు స్టాండ్ వేయడము, ఆ టైర్ తీయడము, ట్యూబ్ తీసుకోవడము, పంచర్ వేయడము, దానికి సొల్యూషన్ పోయడము, ఇట్లా ఆర్డర్గా ఒక గ్రంథంలాగా ఒక సినిమా నవల వర్ణనలాగా ఉండదు. కట్ టు కట్ షాట్ ఉంటుంది. అయినా ఆ కట్ షాట్లోనే మనం చెప్పాల్సిన విధానాన్ని స్పష్టంగా న్యాచురల్గా చెప్పడానికే క్యారెక్టర్ అబ్జర్వేషను అంటారు. ఇప్పుడు ప్రాస్టిట్యూట్ క్యారెక్టరు అనుష్క ఒక సినిమాలో చేసింది. ఆమె ప్రాస్టిట్యూట్ అని మనం అందామా? కానీ దాని విధానాన్ని ఆమె ఎలా అబ్జర్వ్ చేసిందో, ఎలా దాన్ని ఫాలో అయ్యిందో, ఎన్నో సినిమాలు చూసుండొచ్చు, ఇంకెన్నో నాటకాలు చూసుండొచ్చు, ఆ అబ్జర్వేషన్తో ఆమె అద్భుతంగా ఆ పాత్రను చేసింది. ఇప్పుడు సావిత్రి గిరీశంలో మధురవాణి పాత్ర, ఒక విధంగా మధురవాణి కూడా గౌరవనీయ ప్రాస్టిట్యూటే, కానీ ఆ హావభావాలు మాట తీర్లు ఎంత అబ్జర్వ్ చేసి ఎంత బాగా చేసిందో మరొకసారి మీరు మధురవాణి సినిమా చూడండి. ఇలా అబ్జర్వేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ నటుడికి.